ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనం, 17వ వచనం, రెండు వచనాలు చదువుదాం.
దేవుని ఎదుట
అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి, వర్తమాన భూతకాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
సింహాసనాసీనుడగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం వర్తమాన భూతకాలము దేవుడవైన సర్వాధికారి, నీవు నీ మహాబలము ఏలుచున్నావు మేము నీకు
ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్ నుండి మనము చివరి పుస్తకమైన దర్శన గ్రంథము అని కూడా అంటారు. మన తెలుగు బైబిల్లో ప్రకటన గ్రంథము అని వ్రాశారు. కాబట్టి ప్రకటన గ్రంథమైన దర్శన గ్రంథమైన ఒకటే అనేది గుర్తుపెట్టుకొని ఇక్కడ 24 పెద్దల గురించి వ్రాయబడినటువంటి ఒక సందర్భం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఇదే మాటలే 4వ అధ్యాయము 4వ వచనంలో కూడా మనం చూడగలుగుతాం. తర్వాత మనము ఆ మాటలు చదువుదాంలేండి. ఇప్పుడు దేవుని ఎదుట సింహాసనాసీనులకు ఆ 24 పెద్దలు అని ఉంది. ఎక్కడున్నారు వీళ్ళంతా కూడా? సింహాసనాసీనులకు ఆ 24 పెద్దలు అని ఉంది. వీరందరూ కూడా సింహాసనాసీనులైనారు. అంటే సింహాసనాల మీద ఆసీనులు అయి ఉన్నవారు, సింహాసనం మీద కూర్చున్నవారు. అక్కడ మనకు 24 సింహాసనాలు కనిపిస్తాయి.
ఎవరి సింహాసనం వాళ్ళకు వేయబడింది. ఆ సింహాసనాల మీద పెద్దలు అనే మాట ఉంది. పెద్దలు సింహాసనం మీద కూర్చున్నారు. అవునా? మన ఎదుట పెద్దలు కుర్చీల మీద కూర్చున్నారు. దేవుని రాజ్యములో, ఆ పరలోక పట్టణములో పరిశుద్ధుడైనటువంటి దేవుని సింహాసనము చుట్టూ కూడా వీళ్ళు ఉన్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అది 4వ అధ్యాయం 4వ వచనం ఇప్పుడు చూడండి. 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూడగా, సింహాసనము చుట్టూ 24 సింహాసనములు ఉండెను అని ఉంది. సింహాసనము చుట్టూ అనే మాట ఉంది. అంటే సింహాసనము యేసు ప్రభు సింహాసనం ఒకటి కాగా, ఆ సింహాసనం చుట్టూ కూడా 24 సింహాసనాలు వేయబడినవి అనేది మనకు అర్థమైంది. దేవుడు కూడా సింహాసనం మీద కూర్చున్నాడు. ఎందుకు ఆయన సింహాసనం మీద కూర్చున్నాడంటే, ఆయన రాజు కాబట్టి, ఆయన దేవుడు కాబట్టి, ప్రజలందరినీ పుట్టించిన వాడు ఆయనే, ప్రజలందరినీ పోషిస్తున్నవాడు ఆయనే, ప్రజలందరినీ పరిపాలిస్తున్నవాడు ఆయనే. కాబట్టి ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉండుట దేవుని దాసుడు యోహాను దర్శనమందు చూచినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి ఈ సింహాసనముల యందు 24 పెద్దలు, ఈ సింహాసనముల యందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని, తెల్లని వస్త్రాలు ధరించుకొని వారి వస్త్రధారణ కూడా కనిపిస్తూ ఉంది. వారి సింహాసనాలు కనిపిస్తున్నాయి, వారి వస్త్రధారణ కనిపిస్తూ ఉంది. ఏమిటి వారి వస్త్రధారణ అంటే? తెల్లని వస్త్రములు ధరించుకొని, తెల్లని వస్త్రం ధరించుకొని. యేసు ప్రభు ఏ వస్త్రం ధరించుకున్నాడు చెప్తారా? యేసు ప్రభు ఏ వస్త్రం ధరించుకున్నాడు? ఆయన కూడా తెల్లని వస్త్రమే ధరించుకున్నాడు. అవునా? ఆ మాట మనకు చూడండి, మొదటి అధ్యాయము 17వ వచనము 18వ వచనం మనం చూడగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తున్న మాట జ్ఞాపకం చేస్తాను. నేను ఆయనను చూడగానే అనే మాట ఉంది. ఈ మాట కాదు, 15 చూడండి, 15వ వచనములో అనుకుంటాను.
ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహము ధ్వని వలె ఉండెను అని ఉంది. ఆయన వస్త్రాల గురించి మనము చూడగా చూడండి, 13, 13, 14 కూడా చదువుకుందాం. 13, 14 వచనాలు కూడా చూద్దాం. 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉనిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను అనే మాట కనిపిస్తుంది. ఆయన కూడా వస్త్రము ధరించినట్టుగా చూడగలిగాడు యోహాను. నేను ఆత్మవశుడనై ఉండగా అన్నమాట కదా, ప్రభు దినమందు నేను ఆత్మవశుడనై ఉండగా అనే మాట మనకు కనిపిస్తుంది. ఆయన శిరస్సు, ఆయన తల వెంట్రుకలు, ఇవన్నీ కూడా మనకు ఇందులో కనిపిస్తున్నాయి. ఆయన పాదాలైతేనేమి, ఆయన నేత్రములైతేనేమి, కంఠ స్వరమైతేనేమి, ఇవన్నీ కూడా యోహాను తన దర్శనములో చూసి రాసినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. తెల్లని వస్త్రము ధరించుకున్నారు. తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్నారు. ఎవరు? 24 పెద్దల గురించి మనము 4వ అధ్యాయం 4వ వచనములో మనము చూడగలుగుతున్నాం. వీళ్ళందరూ కూడా మరి ప్రభు పాదాల చెంత సాగిలపడినట్టుగా మనం దేవుని వాక్యం చెబుతుంది కదా. రండి ఇప్పుడు రండి, 11, 16 వచనములో దేవుని వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ 24 పెద్దలు సాష్టాంగ పడ్డారు. తర్వాత ఏం రాయబడింది? దేవునికి నమస్కారము చేసినారు. 24 పెద్దలు సాష్టాంగ పడ్డారు, ఆయనకు నమస్కారము చేయిచు నమస్కారము చేసిరి అనే మాట ఉంది. ఆయనకు నమస్కారము చేయుట అంటే ఆయన ఎదుట సాగిలపడుట, ఆయనను ఆరాధించుట. ఆయనను ఆరాధించుట అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధమైన స్థలములోనే ఉంటాడు. ఆయనను ఆరాధించు వారు కూడా పరిశుద్ధులై ఉండాలి. వారు కూడా పరిశుద్ధ స్థలములో ప్రవేశించు వారై ఉండాలి.
ఉదాహరణకు ఒక మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమై. నిర్గమకాండం 3వ అధ్యాయం చూడండి ఒకసారి, అందరు కూడా తీయాలి బైబిల్. నిర్గమకాండం 3వ అధ్యాయము 5వ వచనం చూడాలి. అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం కాబట్టి నువ్వేం చేయాలా? నువ్వు దగ్గరికి రాకూడదు అని అన్నాడు. నువ్వు దేవుని మందిరమునకు పోనప్పుడెల్లా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అని సొలొమోను జ్ఞాని ప్రసంగి గ్రంథంలో ఆయన చెప్తాడు. దేవుణ్ణి ఆరాధించేవారు, దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చినటువంటి వారి గురించి ఇక్కడ మనకి ఈ మాట గుర్తు చేస్తూ ఉంది. హోరేబు కొండ మీద మోసే తన మామ అయిన గొర్రెలను మేపుతూ ఉండగా దేవుడు ఒక పొదలో అతనికి ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తాం. పై వచ్చిన భాగాల్లో మనం మెరుగుదుము ఆ మాట. అది దేవుని పర్వతం అని రాయబడింది. ఇది దేవుని మందిరం కదా. నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరము, ఆరాధన మందిరము కదా, పరిశుద్ధమైన మందిరము, దేవుని మాటలు వినబడే మందిరము, దేవుణ్ణి ఆరాధించే మందిరము అనేది మనకు బాగా అర్థమైన విషయాలు కూడా. కాబట్టి దేవుని దూత ప్రత్యక్షమై అనే మాట ఉంది. అంటే దేవుని దూత ప్రత్యక్షమై అంటే యేసుక్రీస్తు ప్రభువే ప్రత్యక్షమైనాడు అంతే. దేవుని దూత అంటే దేవదూతలు కాదు, దేవుని దూతలు కాదు, ఎవరైనా సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రత్యక్షమైనాడు. ఎక్కడ ప్రత్యక్షమైనాడు? పొదలో ప్రత్యక్షమైనాడు. పొద మండుచుండెను గాని పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదంట. ఆ వింత చూడడానికి వెళ్ళాడు మోసే. ఎంబడే ఆ పొదలో నుంచి ఒక స్వరం వినపడుతుంది, మోసే మోసే అనే స్వరం. 4వ వచనమా చూడండి, 4వ వచనం, 3వ అధ్యాయం 4వ వచనం, నిర్గమకాండం. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోసే మోసే అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. మోసే మోసే అని పిలిచెను. అప్పుడు వెంటనే జవాబిచ్చాడు మోసే, చిత్తము ప్రభువా అనెను, చిత్తము ప్రభువా అనెను.
అందుకు ఆయన దగ్గరకు రావద్దు అన్నాడు. అందుకు ఆయన దగ్గరకు రావద్దు. ఎందుకు దగ్గరకు రావద్దు అంటే ఆయన చెప్పినాడు. ఏం చెప్పినాడు ఆయన? ఏం చెప్పాడు ఆయన? నీవు నిలిచి ఉన్నా అది కాదు, అందుకు ఆయన దగ్గర రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము, పరిశుద్ధ ప్రదేశము, నీ పాదముల నుండి చెప్పులు విడువుము. యెహోషువతో ఒక ప్రవక్తడు చెప్పినాడు అన్నమాట. యెహోషువతో ఒక ప్రవక్తడు చెప్పినాడు. ఏం చెప్పాడంటే, ఆ మాట జ్ఞాపకం చేసుకుందాము. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనం చూస్తే, ఒకరు చదువుతారా మాట? యెహోషువ గ్రంథం 15వ అధ్యాయము, సారీ 5వ అధ్యాయము 15వ వచనం, 5వ అధ్యాయం 15వ వచనం చూడగా, అందుకు యెహోవా, దాన్ని చదివే విధానం ఏంటంటే, అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలను తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగు చేసెను అన్నమాట ఉంది. యెహోవా సేనాధిపతి చెప్పాడంట, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది. నువ్వు పరిశుద్ధ స్థలం నిలిచి ఉన్నావు, పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో నీవు నిలిచి ఉన్నావు కాబట్టి నీ పాదరక్షలను తీసివేయి, వదిలేసేదానని అక్కడ. నీవు నిలిచి ఉన్న పరిశుద్ధ స్థలం ఇది, ప్రదేశం ఇది అని మోషేకు చెప్పాడు, యెహోషువకు చెప్పినాడు. దేవుని వాక్యం చెప్తున్న మన జ్ఞాపకం చేసుకుందాం. మనము 5వ అధ్యాయము ఓ మాట చూడండి, 14 వచనం చూద్దాం. 5వ అధ్యాయం 14 వచనంలో, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను, నేను యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసి నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చిందేమని అడిగినాడు. చాలు. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసి అన్నమాట ఉంది. దేవుణ్ణి ఆరాధించేటువంటి పరిశుద్ధుడు, దేవుణ్ణి సమీపించినటువంటి పరిశుద్ధుడు నేల మట్టుకు సాగిలపడుట, తగ్గించుకొనుట, దేవుని సన్నిధిలో తగ్గించుకొని నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసినాడు. అనగా దేవుణ్ణి తాను ఆరాధించగలిగినాడు.
దేవుణ్ణి ఆరాధించువాడు తన ఒళ్ళంతా దగ్గర పెట్టుకొని దేవుణ్ణి ఆరాధించాలి. పరిశుద్ధుడైన దేవుణ్ణి పరిశుద్ధంగానే ఆరాధించాలి. అది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం, గొప్ప ధన్యత అనేది ఈ వచనము మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. యెహోవా సేనాధిపతి అనే మాట దేవుడు వ్రాసి ఉంచాడు. దేవుడు రాసి ఉంచాడు అంటే దేవుని ప్రవక్త అని, దేవుని ప్రవక్త అని, దేవుని పక్షాన వచ్చిన వాడు అని, దేవుని పక్షాన ఆరాధించేవాడు అనే సంగతి మనకు దేవుని వాక్యమే గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ ప్రకటన గ్రంథములో మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన చెప్పిన మాట కదా, 24 పెద్దలందరూ కూడా ప్రభువును వాళ్ళు ఆరాధించినట్టుగా, సాగిలపడినట్టుగా, నమస్కారం చేసినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. వారు స్తుతించారు, వారు ఘనపరిచినారు, వారు ఆరాధించారు. వారి ఆరాధించిన విధానం ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆ విధంగా దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప అవకాశం ఏమిటంటే దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించుట. అందుకే ఆయన మనల్ని బ్రతికించినాడు, సజీవ లెక్కలో ఉంచాడు, ఆయన సన్నిధికి తీసుకొచ్చాడన్న సంగతి గుర్తుపెట్టుకొని దేవుణ్ణి మనము ఆత్మతో సత్యముతో ఆరాధించుచు ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.